Maata tappani Irugu porugu. Bhushayya అనే సంపన్నుడు పట్నం పొలిమేరల్లో ఒక ఇల్లు కొన్నాడు. ప్రశాంతంగా గడపాలనేది ఆయన కోరిక. ఇంటి రెండు వైపులా రెండు పాకలు తప్ప సమీపంలో ఇల్లు లేవు. తాను వెతుక్కుంటూ వచ్చిన ప్రశాంతత లభించినందుకు భూషయ్య ఎంతో సంబరపడిపోయాడు. అయితే ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. ఆ రాత్రి ఒకవైపు నుంచి రంపపు కోతల శబ్దము, మరొక వైపు నుంచి సమ్మెట మూతల శబ్దము వినిపించటంతో ఆయనకు నిద్ర పట్టలేదు. మనసు కలత చెందింది. తెల్లవారగానే నౌకర్ని పిలిచి విషయం కనుక్కోమన్నాడు. తూర్పు వైపున ఉన్న పాకలో వడ్రంగి, పడమర వైపున్న పాకలో కమ్మరి ఉంటున్నట్టు తెలిసింది. ఇద్దరూ పేదవాళ్లే. భూషయ్య మొదట వడ్రంగిని పిలిచి, నీకు 1000 రూపాయలు ఇస్తాను, ఇప్పుడున్న ఇల్లు వదిలి మరొక ఇంటికి వెళ్తావా అని అడిగాడు. సంతోషంగా వెళ్తాను బాబు అన్నాడా వడ్రంగి. భూషయ్య వాడికి డబ్బులిచ్చి పంపి కమ్మని పిలిపించి అదే మాట అడిగాడు. వాడు ఇల్లు మారటానికి సంతోషంగా ఒప్పుకొని డబ్బు పుచ్చుకుని వెళ్ళాడు. సమస్యను తేలికగా పరిష్కరించామన్న తృప్తితో ఆనాటి రాత్రి భూషయ్య నిద్రకు సిద్ధమవుతూ ఉండగా ఉలిక్కిపడ్డాడు. సమ్మెట మోతలు, రంపపు కోతలు మళ్ళీ ఒక్కసారిగా ఆరంభమయ్యాయి. పట్టరాని కోపంతో భూషయ్యకు ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. తెల్లవారగానే నౌకర్ని పిలిచి, ఆ ఇద్దరు ఇళ్ళు మారుతామని డబ్బు పుచ్చుకున్నారు కదా, మళ్ళీ ఈ మోతలేమిటి అని అడిగాడు. వాళ్ళిద్దరూ తమ వద్ద ఒప్పుకున్నట్టు ఇల్లు మారారు బాబు. వడ్రంగి కమ్మరి ఇంటికి, కమ్మరి వడ్రంగి ఇంటికి మారిపోయి తమ పనులు మొదలుపెట్టారు. పేదవాళ్లే గాని వాళ్ళు ఇచ్చిన మాట తప్పేవాళ్ళు కారు బాబు అన్నాడు నౌకరు.